Pawan Kalyan నమ్మి మోసపోయిన బీజేపీ. పవన్ కళ్యాణ్ని నమ్మినందుకు తెలంగాణ ఎలక్షన్స్లో ప్రజలు బీజేపీకి ఎలా మొండి చేసి చూపించారో అర్థమైంది. హైదరాబాద్ నగర పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా ఏ విధంగా బీజేపీని చీకెట్టారో అర్థమైంది. ఈరోజు పవన్ kalyan గురించి చెప్పాలన్నా కానీ, పవన్ కళ్యాణ్ని ఒక నాయకుడిగా అనుకోవాలన్నా కానీ ఈరోజు ప్రజలు ఎవరు యాక్సెప్ట్ చేయట్లేదు. బీజేపీ కిషన్ రెడ్డి గారు హైదరాబాద్లో బీజేపీ ఓటమికి తనే కారణమని డిక్లేర్ చేశారు. పవన్ కళ్యాణ్ని నమ్ముకున్నందుకే పవన్ kalyan హైదరాబాద్ సిటీలో కమ్మ కమ్యూనిటీని ఎక్కువగా చూపించి మేము గెలుస్తాము గెలుస్తాము అని చెప్పేసి గెలిచే సీట్లను కూడా ఆయన అనుకూలంగా మార్చుకోవడం వల్ల ఈరోజు బీజేపీకి ఉన్న ఆ కూస్తో కూస్తో గౌరవం కూడా బూడిదలో పోసినట్టుగా అయిపోయింది. ఈరోజు కిషన్ రెడ్డి గారు చెప్పే మాటలు వింటే నవ్వొస్తుంది. పవన్ kalyan డయాస్ మీద కూర్చున్నప్పుడు ఆయనతో పాటు మేము కూర్చున్నందువల్ల మా గౌరవం కూడా తగ్గిపోయింది అని. అంటే పవన్ kalyan పరిస్థితి ఎంత దారుణాతి దారుణంగా ఉందో అర్థం చేసుకోండి. బీజేపీ పెద్ద తెలుసు, మోడీ గారు నాకు విలువిస్తారు, మోడీ గారు పక్కన కూర్చున్నాను అని చెప్పుకునే పవన్ kalyan పాచిపోయిన లడ్డు తిన్న విధంగా ఈరోజు అదే బీజేపీ నాయకులు రాష్ట్రానికి వస్తే కిషన్ రెడ్డి అసహించుకుంటున్నాడు. ఆయన వల్లనే ఈరోజు బీజేపీ ఓడిపోయింది. ఆయన చెప్పిన స్థానాల్లో క్యాండిడేట్స్ అభ్యర్థులకు ఇవ్వడం వల్ల ఇదైపోయింది. లేదంటే పవన్ కళ్యాణ్తో మా జత కట్టి ఉండకపోయి ఉంటే మేము ఖచ్చితంగా గెలిసే వాళ్ళము. గెలిసే ప్లేస్లను కూడా పవన్ kalyan రావడం వల్ల ఓడిపోవడం జరిగింది అని బల్ల గుద్దినట్టు ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నాడంటే పవన్ కళ్యాణ్కి అంతకంటే అవమానం ఇంకొకటి ఉండదు. పవన్ kalyan పరిస్థితి ఎలా అయిపోయిందంటే ముందు చూస్తే నుయ్యి, వెనక చూస్తే గొయ్యి. తెలంగాణ రాజకీయాల్లో నేను ఏలుబడతాను, నేను చించేస్తాను, పొడి చేస్తానని పోయి లిటరల్లీ బర్రలక్కతో పోల్చుకునే స్థాయికి పడిపోయాడు. బర్రెలక్క పవన్ kalyan కన్నా జనసేన అధ్యక్షుని కంటే 1000 రెట్లు మేలు అంటున్నారు పబ్లిక్. ఎందుకంటే ఆమెలో ఉన్న పోరాట పటిమ కావచ్చు, ఆమెలో ఉన్న తెగింపు కావచ్చు, ఆమెలో ఉన్న ఓర్పు కావచ్చు, ఆమెలో ఉన్న నైపుణ్యం కావచ్చు, ఆమెలో ఉన్న పట్టుదల కావచ్చు, అన్నీ కూడా ఆమెను ఈరోజు ఒక హీరోయిన్ చేస్తే లోకేష్ని అలాగే పవన్ కళ్యాణ్ని జీరో చేసేసాయి.
ఎందుకు చెప్తున్నామంటే మేము ఈ వారసులము, నందమూరి వారసులము, నారావారి వారసులము, అలాగే కొణిదెల వారి వారసులము అని చెప్పుకొని, మేము పెద్ద మెగాస్టార్లము, మెగాస్టార్ ఫ్యామిలీ అని చెప్పుకొని, మేము 20 ఏళ్ల రాజకీయ జీవిత అనుభవం ఉందని చెప్పుకుంటూ పబ్బం గడుపుతున్న పవన్ కళ్యాణ్కి సూటిగా ఒకటే ఒకటి ప్రశ్నిస్తున్నారు ప్రజలు. 20 ఏళ్ల రాజకీయ అనుభవంలో నీతో సమానంగా రాజకీయాల్లోకి అడుగుపెట్టి నీకంటే వయసులో చిన్నవాడైన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యాడు. నీకంటే చాలా చిన్న వయసులో ఉన్న బర్రెలక్క దాదాపుగా ఓడిపోయి కూడా గెలిచినట్టే లెక్క. ఎందుకు ఈరోజు నీ పరిస్థితి అటు ఆడా కాకుండా ఇటు మొగ కాకుండా ఉండే పరిస్థితి అయిపోయింది రాజకీయాల్లో అని ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే కారణం పవన్ కళ్యాణ్కి నిబద్ధత లేదు, పవన్ కళ్యాణ్కి ఒక ఆలోచన ధోరణి లేదు, పవన్ కళ్యాణ్ ఏ విధంగా ఏ రోజు ఏం మాట్లాడతాడో స్టాండర్డ్ లెవెల్స్ లేదు. పవన్ కళ్యాణ్ ప్యాకేజ్లకు పనిచేస్తాడా లేకపోతే ఒకలాంటి అభద్రతా భావంతో ఏది పడితే అది మాట్లాడతాడో ఎవరికీ అర్థం కాదు. ఇంకొకటి, పవన్ కళ్యాణ్లో ఒక పటిష్టమైన నిర్దిష్టమైన దృఢ సంకల్పం లేదు. ఈరోజు బర్రెలక్కకు కనీసం నామినేషన్ వేయడానికి కూడా డబ్బు లేదు. అయినప్పటికీ 5,000 అప్పు తీసుకొని తల్లిదండ్రులకు చెప్పకుండా నామినేషన్ వేసి ఎన్ని ఎదిరింపులు బెదిరింపులు వచ్చినా గానీ తగ్గకుండా కనీసం ప్రచారం చేసుకోవడానికి ఏమి అవసరము, ఏం పర్మిషన్స్ తీసుకోవాలో కూడా తెలియని అమాయక స్థితిలో ఒకే ఒక సంకల్పం, నేను ఎమ్మెల్యే కావాలి, నేను ఎమ్మెల్యే అయితే రాష్ట్ర యువతకు ముందు నడిపిస్తాను, ప్రతి ఒక్కరికి ఉద్యోగం వచ్చేలాగా చేస్తాను, అది గవర్నమెంట్ ఉద్యోగమా ప్రైవేట్ ఉద్యోగమా సెకండరీ థింగ్, కానీ ఏ యువకుడు కూడా రోడ్డు మీద బెక్వాస్గా తిరిగే పరిస్థితులు కనిపించను అని ఒక నిర్ణయం తీసుకుంది. దానికి స్టాండ్ అయిపోయింది. ఎన్ని కష్టాలు వచ్చినా ఎక్కడ తగ్గలే. చిట్ట చివరికి ఆమెకి నామినేషన్ చేసిన తర్వాత ఏ ఏ పర్మిషన్స్ ఎప్పుడెప్పుడు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, ఎక్కడ పోయి చేసుకోవాలి అనేది కూడా తెలీదు. అయినా ఆమె సంకల్పం ఏంటి, నేను ఎమ్మెల్యే కావాలి అనేది సంకల్పం. ఆ సంకల్పాన్ని ఆమె ఎంత దృఢంగా ఇది చేసుకుందంటే, ఆమెది ఫాస్ట్ ఫుడ్ సెంటర్, వాళ్ళ అమ్మది అంటే చిన్న ఫాస్ట్ ఫుడ్ సెంటర్, అది రేకుల షెడ్తో ఉన్న ఫాస్ట్ ఫుడ్ సెంటర్. ఆమె దగ్గర డబ్బు లేదు, ఆర్థికంగా బలం లేదు, పోనీ పబ్లిక్ రిలేషన్ ఏమైనా ఉందంటే అది లేదు, పోనీ ఆమె వెనకాల పెద్ద కుటుంబం ఏమన్నా ఉందంటే అది లేదు.
చాలా దిగజారిన ఆర్థిక పరిస్థితులు, అప్పు చేసుకొని నామినేషన్ వేసిన పరిస్థితులు, ఒక ఎమ్మెల్యేగా వందల కోట్లు ఉన్న వాళ్ళు pawan kalyan లాంటి వాళ్ళని లెక్క పెడితే వేల కోట్లు ఉన్న వాళ్ళు కూడా ఈరోజు ఎమ్మెల్యే కాలేకపోతున్నారు. అయినప్పటికీ కూడా అట్లాంటి పరిస్థితుల్లో డబ్బే రాజకీయం, రాజకీయమే డబ్బు అనే పరిస్థితులు ఈరోజు సొసైటీలో ఉంటే అవిటిని కూడా ఎదుర్కొని ఏమాత్రం సంకోచించకుండా నేను ఎమ్మెల్యే కావాలని ఒకే ఒక దృఢ సంకల్పంతో ఆమె ఒక్కతే ఉంది, ఎవ్వరూ లేరు ఆమె వెనకాల, కనీసము ఒక జెండా మోసేవాడు కూడా లేడు. అయినప్పటికీ కూడా సోషల్ మీడియాలో పబ్లిక్ ని రిక్వెస్ట్ చేసుకొని, ఫేస్బుక్ యూజర్స్ ని రిక్వెస్ట్ చేసుకొని, అన్న మీరు రండి, నాకు హెల్ప్ చేయండి, నాకు ఏంటో తెలియదు, కానీ నేను ఎమ్మెల్యే కావాలి, నేను సొసైటీకి మంచి చేయాలి, యువతకు మంచి చేయాలి అని ఒక మంచి నిర్దిష్టమైన ఇదితో పటిత్వంతో ఆమె ముందుకెళ్ళింది. ఆమె పోరాట పటిమను చూసి చాలా మంది యువకులు ఆమె వెనకాల వెళ్ళి ఎంతో మంది ఆమె వెనకాల నుండి ఈరోజు నడిపించారు. కాన్స్టిట్యున్సీలో ఎవరు కూడా ఆమెకు తెలియదు, అయినా కూడా ఈరోజు బర్రెలక్క అంటే ఒక తెలుగుదేశం పార్టీ లేడు, ఒక జనసేన పార్టీ లేడు, ఇంకా ఎవరికి లేని ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులకు లేదు, కేసీఆర్ కి లేని ఇమేజ్ ఈరోజు బర్రెలక్కకు వచ్చింది. అంటే కారణం ఏంటి? ఆమెతో ఉన్న పటిష్టమైన మనస్తత్వము, కష్టపడే తత్వము, ఒక ధైర్యము ఆమెను ముందుకు నడిపించాయి. ఎందుకంటే ఒక సామెత ఉంది, ఏదైనా కోల్పోవచ్చు కానీ ధైర్యలక్ష్మిని కోల్పోవద్దు అని. ఈరోజు ఆమెలో ధైర్యలక్ష్మి ఉంది కాబట్టే ఏ విధంగా ఆర్థిక పరిస్థితులు సహకరించలేదు, ప్రజల్లో పరపతి లేదు, వాళ్ళ ఫ్యామిలీకి బ్యాక్గ్రౌండ్ లేదు, అసలు ఆమె అంటేనే ఎవరో తెలీదు. అలాంటి వ్యక్తి కూడా ఆ ధైర్యలక్ష్మిని పెట్టుకొని ఈరోజు ప్రతిపక్షాలు కేసీఆర్ ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టి వాళ్ళ పైన మానసిక దాడులకు ఇచ్చేసి విడ్రా చేయించుకోమని బెదిరించి లాస్ట్కు ఆమెకు ఏమైనా మూటలు అప్పచెప్పాలని, సుట్ కేసులు అప్పచెప్తామని చెప్పినా కూడా దేనికి లొంగకుండా నేను ఇండిపెండెంట్ గానే ఉంటాను, ఏ పార్టీతో కలిసిపోను, ఎలాంటి పొత్తులు పెట్టుకోను, నేను ఇండిపెండెంట్ గా ఉంటాను, ఇండిపెండెంట్ గానే గెలవడానికి ట్రై చేస్తాను, మీరందరూ సహకరించండి అని ప్రతి ఒక్కరిని వేడుకుంది. ఈరోజు ఆమె ధైర్యము, ఆమె మనశ్చంచలం లేకుండా స్పష్టమైన మానసిక స్థితితో ఈరోజు ఆమె పోరాడింది. 5,000 ఓట్లు గెలుచుకుందంటే, 5,754 ఓట్లు గెలుచుకుందంటే ఆమె నిజంగా గెలిచి ఓడింది అని చెప్పాలి, అంతే.
ఎలాంటి పరిస్థితులు ఆమెకు అనుకూలంగా లేకపోయినా కానీ అనుకూల వాతావరణంలో క్రియేట్ తెచ్చుకొని అంత స్థాయిలో, అంటే ఒకవైపు కాంగ్రెస్, ఒకవైపు కేసీఆర్ ప్రభుత్వము, తెలంగాణ ప్రభుత్వము, ఇంత పెద్ద పార్టీలను ఎదిరించి అంత మెజార్టీ తెచ్చుకుందంటే, అన్ని ఓట్లు తెచ్చుకుందంటే నిజంగా ఆమె రాజకీయ నాయకురాలు, ఆమె ధైర్యలక్ష్మిని కలిగి ఉంది. ఈ pawan kalyan లాగా వీడు ప్యాకేజ్ ఇస్తే వీడి దగ్గరికి వెళ్ళిపోతాను, వాడు ప్యాకేజ్ ఇస్తే వాడి దగ్గరికి వెళ్ళిపోతాను అంటే ఈ పాటికి ఎప్పుడో అమ్మాయి నా 10 కోట్లు సంపాదించుకొని పక్కన పెట్టుకొని కూర్చునేది. కానీ ఆమె లొంగలేదు, డబ్బుకు లొంగలేదు, బెదిరింపులకు లొంగలేదు, పరిస్థితులకు లొంగలేదు. ఎలాంటి పరిస్థితులు వచ్చినా ఏమొచ్చినా నేను ఒక్కదైనా నిలబడతాను, నేను విత్డ్రా చేసుకొని నేను ఇండిపెండెంట్ గానే ఉంటాను, కలిసి పనిచే ఎవరితో పొత్తులకు పోను అని ఒక దృఢ నిశ్చయంతో ఉన్నది. కాబట్టే ఈరోజు తెలంగాణ రాష్ట్ర యువత అంతా కూడా, ఆల్మోస్ట్ ఆల్ తెలుగు యువత అంతా కూడా ఈరోజు బర్రెలక్క వెనకాల ఉంది, ఆమె వెనకాలనే ప్రయాణించింది. కానీ pawan kalyanకి ఏముంది? ఎవరు ప్యాకేజ్ ఇస్తారా, ఎప్పుడేం మాట్లాడాలనా, ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్. పాపము జనసేన కార్యకర్తలు నిజంగా దురదృష్టవంతులు. ఎందుకంటే బర్రెలక్క లాంటి నాయకత్వం ఉన్న వ్యక్తి వాళ్ళ దగ్గర పనిచేస్తుంటే, వాళ్ళ వ్యక్తిత్వం ఉన్న వ్యక్తుల దగ్గర పనిచేస్తుంటే వాళ్ళు ఈ పాటికి కనీసం ఒక 20-30 ఎమ్మెల్యే సీట్లన్నా గెలుచుకునేవాళ్ళు. కానీ pawan kalyan దగ్గర ఉండేసరికి, జనసేన పార్టీలో ఉండేసరికి వాళ్ళు ఎటూ కాకుండా పోతున్నారు. అసలు వాళ్ళ గౌరవం అనేదే లేకుండా పోతున్నారు. బాలయ్య ఏమన్నాడు? అలగా జలమని తిట్టాడు. అయినా వాళ్ళ సంఘం నాక్కుంటూ వాళ్ళతో పొత్తుకు పడి chandrababu నాయుడుతో సెంట్రల్ జైలు నుంచి బయటకు వచ్చి మాట్లాడుకొని, ఏం మాట్లాడుకొని, ఎంత ప్యాకేజ్ మాట్లాడుకొని వచ్చినారో, సెంట్రల్ జైలు బయటకు వచ్చేసి తనంతట తనే నేను తెలుగుదేశం పార్టీతో కలిసి పనిచేస్తానని చెప్పాడు. అంటే దానికంటే దౌర్భాగ్యమైన పరిస్థితి ఉందా? వాళ్ళ అమ్మని తిట్టిన వాళ్ళు, వాళ్ళ కార్యకర్తలను తిట్టిన వాళ్ళతోనే ఈరోజు ఆయన పనిచేస్తానని చెప్తున్నాడంటే కార్యకర్తల పరిస్థితి కానీ కార్యకర్తలకు కానీ గౌరవం ఇస్తున్నాడా? కార్యకర్తల మనోభావాలకు ఏమైనా గౌరవం ఇస్తున్నాడా ఆయన అని నేను అడుగుతున్నాను. అంటే లిటరల్ గా ఒక పార్టీకి బానిసంగా పనిచేయడానికి మాత్రమే pawan kalyan ఉన్నాడని ఈరోజు ప్రజలందరూ తెలుసుకున్నారు. కాబట్టి ఆయన 2 చోట్ల ఓడించారు. ఇప్పుడు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీతో కలిసి వచ్చినా, ఇంకొక బీజేపీతో పార్టీతో కలిసి వచ్చినా, అందరు కలిసి వచ్చినా pawan kalyan మాత్రం నమ్మే పరిస్థితుల్లో లేరు. పోరాట పటిమ ఉండాలి, తెగింపు ఉండాలి, ప్రజలకు మంచి చేయాలనే తపన ఉండాలి. అప్పుడు మాత్రమే రాజకీయ నాయకుడుగా గుర్తింపు రాగలుగుతుంది. అప్పటి వరకు ఈ బానిస బతుకుతోనే pawan kalyan బానిస అయిపోతాడు తప్పితే ఆయన రాజకీయంగా ఎదగడు.
అసలు ఎవరికి రాని మంచి అవకాశాన్ని pawan kalyanకి వచ్చింది. ఎప్పుడైతే chandrababu నాయుడు సెంట్రల్ జైల్లో పోయాడో అప్పుడు ఆయన పార్టీని బలంగా చేసుకోవాల్సింది, జనసేన పార్టీని చాలా బలంగా చేసుకోవాల్సింది. కానీ జనసేన పార్టీని బలంగా చేసుకోవడం పక్కన పెట్టేసి జనసేన పార్టీని తెలుగుదేశం పార్టీకి అమ్ముడుపోయే విధంగా, వాళ్ళ సంఘ నాకే విధంగా కార్యకర్తలను తీసుకుపోయి వాళ్ళకు ఊడిగం చేయమని పెట్టారు. ఈరోజు అది తట్టుకోలేక చాలా మంది జనసేన కార్యకర్తలందరూ బయటకు వచ్చేస్తున్నారు. ఆయన chandrababu బూట్ పాలిష్ నాకేది కాక మాతో కూడా నాకిస్తారా అని. అంటే pawan kalyan ఎంత దిగజారిన రాజకీయాలు చేస్తున్నాడో, ఎందుకు చేస్తున్నాడో ఎవరికి అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే ఆయన రాసిన స్క్రిప్ట్, ఆయన చదివిన స్క్రిప్ట్ ఒకసారి ఒక మీటింగ్ లో ఉన్న స్క్రిప్ట్ ఇంకొకసారి ఇంకొక మీటింగ్ లో ఉండదు, ఇంకొక ప్రెస్ మీట్ లో ఉండదు. అంటే ఆయనను ఎవరూ కూడా రాజకీయ నాయకుల్లా వర్ణించడం లేదు.